ఆలు చిప్స్ చేసుకుందామా ఇంట్లోనే టేస్టీ టేస్టీగా.
అదే అదే
అయితే దానికోసం
అదే.
ముందుగా 3 బంగాళదుంపలు చెక్కేసుకుని ఐస్ వాటర్లో వేసుకున్నానండి.
నేను ఒకవేళ ఆయన నాకు ఇస్తే ఆయనే చేసి కార్యక్రమం అంటాను.
దీనిని ముక్కల కింద కట్ చేసుకుందాం, చక్రాల కింద.
నేను స్టే చేస్తాను, ఆయనేమో మైక్ పట్టుకుంటాడు అంతే. ఇద్దరం ఇప్పుడు ఇద్దరం అవుతాం. కార్యక్రమం అంటారు, చదువుకున్నోడు కదా, మరి మనకేం తెలుస్తుంది. అలాగే అలాగే, మీ ఇష్టం అండి, మీ చేసే మాట్లాడి మాట్లాడు పాస్ చేసేయమండి.
ఇప్పుడు వీడియో వస్తున్నాయి, వీడియో వస్తుంది, వీడియో వస్తుంది.
అయిపోయాను
నేను చాలా చెప్తాను పాట
అదే ఏం చెప్పండి.
నా పార్టీ గురించి చెప్పకు. నువ్వు ఏం ఒక్క మాట మాట్లాడితే మాట్లాడుకుంటాయా అన్నాను. అబ్బాయి నేను మాట్లాడిన నేను మాట్లాడుతున్నావు, నువ్వు వాడు చెప్పకుంటే సుబ్రహ్మణ్యం నువ్వు నిన్నే ఎంతమంది నాకు చెప్పాలి కదా దొరకమన్నావు నువ్వు. అసలు నేను ఎవరనుకున్నావే? కాపుడు మీరు బంతి కాపులేదు, నీ బంతి చేసినాను బంతి మరి బాధపడుతుందిరే, మళ్ళీ బాధ నీ గురించి బాధపడకు, మాట్లాడు.
అదే అదే
చాకుతోటే కట్ చేస్తానండి నేను, ఇలా పలచగా, చాలా బాగుంటాయి ఇవి.
హలో చెప్పండి. డోర్ పెట్టుకోవడం అది
ఇలా కట్ చేసేసుకున్నామండి. ఇవి ఆయిల్లో వేసి వేయించుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నామండి. చిప్స్ వేయించేసుకుందాం.
నువ్వు
ఆయిల్ వేడెక్కింది, చిప్స్ వేసేసుకుందామండి.
అధికారం తండ్రి నువ్వు 5 అడుగులు ఉన్నావు, 5 అడుగులు నువ్వు అధికారం తండ్రి మళ్ళీ 10 కోట్ల నువ్వు మామూలు ఎలా చేస్తున్నావు? కాపులు
ఇలా ఒకటి ఒకటి కిందే వేసుకోవాలండి. మళ్ళీ ఒకదాని మీద ఒకటి కలుపుకుంటే సరిగ్గా వేగం.
ఎవరు
సంవత్సరం తెలుగుదేశం పార్టీలో నేను ఉండడం జరిగింది.
స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, స్పీడ్ పెట్టకూడదు, బాగా వేగాలి కదా.
మళ్ళీ కూడా ఈ పార్టీకి వచ్చి ఈ పార్టీలో ఏ విధంగా నా వంతుగా.
చిప్స్ వేగిపోయినాయండి. చిప్స్ వేగిపోయినాయి, తీసేద్దాం.
లక్ష్మి మూతిడి పెట్టు.
మిగిలినవి కూడా వేయించుకుందామండి.
ఇది అధికారంలో 18 రాష్ట్రాలు ఉంది. అధికారంలో లేని రాష్ట్రంలో కూడా అది రిలీజ్ చేస్తారు కేంద్రం.
చిప్స్ అన్నీ వేగిపోయినాయండి.
అవును అవును.
ఆలు చిప్స్ రెడీ అయిపోయినాయండి. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం,
బాగా మీరు ఏం చెప్పలేదు, ఎక్కడ చెప్పలేదు, ఏం చెప్పలేదు కానీ అది అలాగే మీతో ఒక్కడు ఒక్కళ్ళమే, మీ ఇంట్లో ఒక్కళ్ళమే ఉన్నామయ్యా మేము.
కరకరలాడుతూ ఎంత బాగా రెడీ అయినా చూడండి.
చెప్పలేని అయినా మనకు అన్ని కూడా మనకు అనవసరం తిరుగుతుంది.
నోరూరించి ఆలు చిప్స్ ఎంతో టేస్టీ టేస్టీగా.
ఏం అంటే గురించి ఎదురుతా రావాలంటే మనం ఏం చేస్తాం దాన్ని బట్టి.